లేఖన భాగంలో మరి తొంభైలో మానవుని యొక్క ఆయుష్కాలం ఎంతంట?
డెబ్బై సంవత్సరాలు.
అధిక బలం ఎడల అది ఆయుష్తో దుఃఖం.
ఎనభై.
కానీ యవ్వనస్తుడైన కుమారుడు మరి ప్రభు పిలుపుని అందుకొని ఆ మాట చెప్తాను కూడా వేదనగా ఉంది. మరి నిజంగా అందుకే దేవుడు నరులారా మీరు తిరిగి రండి, నరులారా మీరు తిరిగి రండి అని దేవుడు ఎప్పుడైతే మరి సెలవిచ్చాడో ఈ భూమి మీద నువ్వు నేను మనందరం కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోలేదు.
తిరిగి రండి.
తీసి బండి ఒకసారి తీసుకోండి.
శాశ్వతమైన వాళ్ళు ఎవరు కూడా ఎవరు కూడా లేము. అందుకే అన్నాడు, తరతరములకు నువ్వే మాకు నివాస స్థలం. మన నివాసం ఇందాక అయ్యగారు చాలా చక్కగా చెప్పాడు. పరదేశంలో అంటే మన నివాస స్థలం ఎక్కడ? మన నివాస స్థలము పరదేశంలో ఉంది. మరి పరదేశంలో నివాస స్థలం ఉన్నది కాబట్టి ఆ పరదేశం కోసం మనందరం నీవు నేను మనందరం ఇంతమంది అనేక మంది దైవజనులు మరియు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నుంచి కూడా మరి క్రితం నుంచి కూడా వాక్యం బోధిస్తున్నా కానీ మనం కేవలం మనం కొన్ని మంది కొంతమంది కొన్ని పల్లెలు మాత్రమే రక్షణ పొందుతున్నాయి కానీ అనేక మంది అన్య ప్రజలు రక్షణ పొందుతారు. కాబట్టి మనందరం కూడా మరి మనమైతే ఎప్పుడైతే విశ్వాసంతో మనం ఎదురు చూడగలుగుతాం, విశ్వాసంతో మనం ప్రకటించగలుగుతాం, అప్పుడు అనేక మంది మారు మనసు రక్షణ పొందుతారు. అనేక మంది మరి దేవుని పిలుపులు. రాత్రి వేళ జామ వరద చేతనట్లు నీవున్న వారిని పార పారుతున్నావు, వారు నిద్రించు నిద్రించరు మరకలు గాక. ఆమేన్, ఆమేన్. Thank you అయ్యగారు, సమీక్ష వందనాలు.
మట్టి పూజ మట్టి ఏమంటా?
రాళ్ళు పెట్టు బాబు.
రాలేదు.
రాళ్ళు వద్దు, ఏమొద్దు.
రాళ్ళైతే బండ్లు బండి.
వద్దు వద్దు వద్దు.